Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే కనుక thumbnail చూసేశారు కదండి. PF claim పెడుతుంటే ఎందుకు రిజెక్ట్ అవుతుంది, అకౌంట్ ట్రాన్స్ఫర్ ఎందుకు అవ్వట్లేదు, దానికి మనం చేసే మిస్టేక్ ఏంటి అన్న విషయాన్ని గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe my channel Meeseva madam channel, ఒక లైక్ ఇవ్వండి. PF గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్లో ఆల్రెడీ నేను పెట్టానండి, ఆ వీడియో చూడండి. ఇప్పుడైతే కనుక మనం PF provident fund మనము ట్రాన్స్ఫర్ చేస్తున్నా లేకపోతే క్లెయిమ్ చేస్తున్నా సరే రిజెక్ట్ అవుతుంది ఎందుకు, దానికి కారణం ఏంటి అనేవి ఇప్పుడు తెలుసుకుందాం. మెయిన్ ఏంటంటే మేజర్ కారణం ఒకటండి, బ్యాంక్ బుక్. మీ పిఎఫ్లో పేరు ఒకలా ఉంటుంది, బ్యాంక్ బుక్లో పేరు ఒకలా ఉంటుంది, దానివల్ల కూడా రిజెక్ట్ అవుతుంది అన్నమాట అండి. మెయిన్ ఏంటంటే చాలామంది చూసుకోవట్లేదు, మీ పేరే కాదు మీ ఫాదర్ నేమ్ కూడా ఆధార్ కార్డులోని, పిఎఫ్లోని, బ్యాంక్ పాస్బుక్లో కూడా కరెక్ట్గా సేమ్ యాస్టీస్గా ఉంటేనే మీరు పెట్టిన ట్రాన్స్ఫర్ కానీ అమౌంట్ కానీ మీ అకౌంట్కి వస్తుందన్నమాట అండి. లేకపోతే అది రిజెక్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మీరు లాస్ట్ టైం మీరు ఎప్పుడో ఆధార్ కార్డులో JANKI అని ఉంది, ఆధార్ ప్రకారమే బ్యాంక్ బుక్ కూడా క్రియేట్ చేశారు. కానీ ఏంటంటే మీ పిఎఫ్లో మాత్రం JANAKI అని ఉంది, జానకి. సో అప్పుడు ఏం చేశారు, ఆధార్ మధ్యలో ప్రాబ్లం అవుతుందని ఆధార్ మీరు మార్చేసుకున్నారు, కానీ బ్యాంక్ బుక్ మార్చలేదన్నమాట. సో కానీ క్లెయిమ్ మీరు చేస్తూనే ఉన్నారు. ఏంటంటే జానకి అంటే ఆ పిఎఫ్లోనేమో జానకి ఉంది, ఆధార్లో జానకి ఉంది, కానీ మీ బ్యాంక్ బుక్లో మాత్రం JANKI అని ఉంది. సో అది కూడా దానివల్ల రిజెక్ట్ అవుతుందన్నమాట. సో అందరూ కూడా మీ బ్యాంక్ బుక్ను ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ పేరుతో పాటు మీ ఫాదర్ నేమ్ కూడా ఈ మూడింట్లోని కూడా ఒకేలా ఉండాలన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మీ బ్యాంక్ బుక్ని స్కాన్ చేసినప్పుడు దాన్ని 500 KBలోన జేపీజీలో పెట్టాల్సి ఉంటుంది. మీ బ్యాంక్ బుక్లోని మీరు స్కాన్ చేసినప్పుడు ఆ అకౌంట్ నెంబరు డల్గా పడ్డమో, బ్లర్గా పడ్డమో, లేకపోతే కనిపించకపోవడమో జరగడం వల్ల కూడా రిజెక్ట్ అవుతుందన్నమాట అండి మీరు పెట్టిన క్లెయిమ్. అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే బ్యాంక్ బుక్ మీద మీరు పెన్తోని క్లియర్గా పైన రాసి అక్కడ మీరు స్కాన్ చేసి పెట్టాల్సి ఉంటుంది అన్నమాట అండి. ఇంకొక నెక్స్ట్ ఏంటంటే మీరు ఈ మంత్ పెట్టారు ఒక 5,000 ఎంతో, మళ్ళీ నెక్స్ట్ మంతే పెట్టేయాలంటే కనుక మీకు వెంటనే రాదండి, మినిమం ఒక 2 మంత్స్ పైనే ఉంటుందన్నమాట. మనకి క్లెయిమ్ పెట్టాలి అంటే కనుక అక్కడ ఆప్షన్స్ ఉంటాయండి. మెయిన్ ఆప్షన్ ఏంటంటే ఇల్నెస్ అంటే కనుక మనకి 75% వరకు కూడా వస్తుందన్నమాట. మిగతా ఏ ఆప్షన్స్ మీరు సెలెక్ట్ చేసినా సరే అందులోని అమౌంట్ చాలా తక్కువ వస్తుందన్నమాట. అందుకని మీరు ఇల్నెస్ పెట్టాలంటే కనుక ఒక క్లెయిమ్కి ఇంకొక క్లెయిమ్కి మధ్యలో 3 నెలలైనా సరే టైం అన్నది మీరు ఉంచుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా కాకుండా వెంట వెంటనే పెట్టేస్తే మీకు అమౌంట్ రాదు, పెట్టిన క్లెయిమ్ కూడా రిజెక్ట్ అవుతుందన్నమాట అండి.
అలాగే మీరు పిఎఫ్లో ఒక బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఇచ్చి మీరు కేవైసీ ఏమో బయట కేవైసీ వేరే అకౌంట్కి చేశారనుకోండి, అప్పుడు కూడా రాదన్నమాట. మీరు కేవైసీ కంప్లీట్ చేసి ఉంటేనే మీకు అకౌంట్ అన్నది మీరు ట్రాన్స్ఫర్ పెట్టిన వెంటనే వస్తుందన్నమాట అండి. అలాగే చాలామంది ఇప్పుడు బ్యాంక్ బుక్ పెట్టక్కర్లేదు అని అంటున్నారు స్కాన్ చేసి, కానీ అలా వద్దండి. ఫీల్డ్ ఆఫీసర్ దగ్గరికి బ్యాంక్ బుక్ స్కాన్ వెళ్ళకపోతే ఆ క్లెయిమ్ను రిజెక్ట్ చేస్తున్నారన్నమాట. అంటే మీకు మనకైతే రూల్ అయితే వచ్చింది అవసరం లేదు అని అనేసి, కానీ అయితే కనుక కంపల్సరీ కూడా బ్యాంక్ బుక్ని స్కాన్ చేసి పెట్టండి. వద్దు అని చెప్తే కనుక మీకు అక్కడ ఫీల్డ్ ఆఫీసర్ దగ్గర రిజెక్ట్ అని వస్తుందన్నమాట. అలాగే మీరు పిఎఫ్ని మీరు ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత last end of the message కూడా మీ ఆధార్కి లింక్ అయిన ఫోన్ నెంబర్కే వస్తుందండి. అలాగే మీరు పాన్ కార్డ్ని కానీ అప్లోడ్ చేయకపోయి ఉంటే కనుక పాన్ కార్డ్ కూడా అందులో కేవైసీ చేయండి. పిఎఫ్లోకి వెళ్ళి కేవైసీలోకి వెళ్తే కనుక పాన్ కార్డ్ ఉంటుంది. పాన్ కార్డ్ నెంబర్ వేసిన తర్వాత మనకి మొబైల్కి మెసేజ్ వస్తుంది. అలాగా మీరు కేవైసీ పాన్ కార్డ్ కూడా చేయండి. లేకపోతే కనుక మీ అకౌంట్ నుంచి 20% డిడక్ట్ అవుతుంది అన్నమాట అండి. మీ పిఎఫ్లో ఫైనల్ సెటిల్మెంట్ తీసేటప్పుడు మీకు అక్కడ ఎగ్జిట్ డేట్ కనిపిస్తేనే ఫైనల్ సెటిల్మెంట్ వస్తుంది. అప్పుడు మీకు విత్డ్రా 19C and 10C అని వస్తుందండి. ఈ 19C 10C అని అన్నది మనము మన పిఎఫ్లో ఎంత ఉందో మనకి ఫైనల్ సెటిల్మెంట్ అంతా కూడా వచ్చేస్తుంది అన్నమాట అండి. చాలామంది ఏంటంటే అక్కడ ఎగ్జిట్ డేట్ కనిపించట్లేదు. అంటే మీరు కంపెనీ నుంచి ఎప్పుడు బయటకు వచ్చారో ఆ ఎగ్జిట్ డేట్ అక్కడ కనిపిస్తేనే మీకు 19C 10C అనే ఫామ్స్ అక్కడ అనేబుల్లోకి వస్తాయన్నమాట. సో మరి చూసారు కదండి, పిఎఫ్ అమౌంట్ని మనం ట్రాన్స్ఫర్ చేసి మన అవసరాలకి వాడుకోవాలని అనుకుంటే ఇవన్నీ కూడా మనం పాటించాలన్నమాట అండి. చాలామంది బ్యాంక్ బుక్, ఆధార్ కార్డు, పిఎఫ్లో డీటెయిల్స్ అన్నీ కూడా ఒకేలా మ్యాచ్ అయ్యేలా చూసుకోండి. అలాగే పిఎఫ్లో ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్ కూడా వర్కింగ్లో ఉండేలాగా చూసుకోండి మనం. మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ వాళ్ళందరికీ పంపించండి.